నమస్కారం అందరికీ. ఈ రోజు మనం వృషభ రాశి వారికి నవంబర్ 23 నుండి నవంబర్ 30 వరకు ఉండే పూర్తి జాతకాన్ని ఒక్కో భాగంగా విడదీసి చాలా లోతుగా, స్పష్టంగా, ఖచ్చితంగా తెలుసుకుందాం. ఈ వారం మీపై ఉన్న శుక్రుడు, గురుడు, రాహువు, బుధుడు వీరు కలిసి ఎలా ప్రభావితం చేస్తారు? డబ్బు విషయాలు ఎలా మారబోతున్నాయి? కొత్త అవకాశాలు వస్తాయా? మీ ఫైనాన్షియల్ గ్రోత్ ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నలకు సమగ్రమైన సమాధానాలు ఇక్కడ మీకోసం. 3. గ్రహస్థితులు. ఈ వారం వృషభ రాశిపై గ్రహాల ప్రభావం. వృషభ రాశి యొక్క అధిపతి శుక్రుడు ప్రస్తుతం మీ రాశికి బలంగా అనుకూల స్థితిలో ఉండటం వల్ల ఈ వారం మీ జీవితం ఎన్నో కోణాల్లో స్థిరత, ఆకర్షణ, శాంతి మరియు ఆత్మవిశ్వాసాన్ని అందిస్తుంది. పిన్ శుక్రుడు మేలైన గ్రహబలం, శరీరధారుఢ్యం, ఆత్మవిశ్వాసం పెరగటం, ధనస్థానం బలపడటం, విలాస వస్తువులపై ఆకర్షణ పెరగటం, ఇతరుల వద్ద గౌరవం, ఆహ్వానాలు, ఆదరణ పెరగటం. శుక్రుడి దృష్టి మీ రుణాలు, ఆదాయం, పెట్టుబడులు అనే రంగాలపై పడటం వల్ల ఈ వారం మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు లాభదాయకంగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పిన్ గురుగ్రహ ప్రాభవం, ధనములో స్థిరత ప్లస్ విజయమార్గం. గురువు మీ కర్మస్థానాన్ని బలపరుస్తూ మీ శ్రమ ఫలితాలను రెట్టింపు చేస్తాడు. మీ పనికి విలువ పెరుగుతుంది. మీరు చేసిన కష్టానికి ప్రతిఫలం రావడం వేగవంతమవుతుంది. ఆగిపోయిన అవకాశాలు తిరిగి ప్రారంభమవుతాయి. పెద్దల ఆశీర్వాదం పొందుతారు. పిన్ రాహువు ఆశయాల పెరుగుదల. రాహు ఈ వారం మీలో కొత్త లక్ష్యాలపై దృష్టి పెట్టే శక్తిని, ధైర్యం, కొత్త మార్గాలను ప్రయత్నించాలన్న ఇష్టాన్ని, బిజినెస్లో కొత్త ప్లాన్లను కలిగిస్తుంది. కానీ ఆపద్ధర్మంగా నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ముందుకు వెళితే మంచి ఫలితం పొందుతారు. పిన్ బుధుడు లావాదేవీలు, ఒప్పందాలు, కమ్యూనికేషన్ బలపడటం. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలను ఇతరులు సీరియస్గా తీసుకునే అవకాశం. డాక్యుమెంటేషన్స్, అప్రూవల్స్, రిజిస్ట్రేషన్లు అనుకూల మార్గంలో సాగుతాయి. మోహతువు. 4. ఆదాయం, సంపాదన, డబ్బు ప్రవాహం, సుదీర్ఘ విశ్లేషణ. నవంబర్ 23 నుండి 30 మధ్యకాలం వృషభ రాశివారికి ఆర్థికంగా అత్యంత శుభకరమైన వారం కానుంది. ఈ వారం మీరు సంపాదించే డబ్బు కొత్త రూపాలలో, కొత్త మార్గాలలో, కొత్త అవకాశాల ద్వారా మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. డాష్ ఏ ఆదాయంలో స్పష్టమైన పెరుగుదల. ఈ వారం మీ ఆదాయం స్థిరంగా, పద్ధతిగా, అడ్డంకులు లేకుండా మీ చేతుల్లోకి వస్తుంది. మీరు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేకుండా కూడా మీకు ఉన్న సంబంధాలు, మీరు చేసిన పాత పనులు, మీరు పెట్టిన పాత పెట్టుబడులు మీకు లాభం తెస్తాయి. ఉదాహరణలు: నిలిచిపోయిన పేమెంట్లు రావచ్చు, కంపెనీలు నిలిపివేసిన ఇన్సెంటివ్స్ వస్తాయి, పాత బిల్లులు క్లియర్ అవుతాయి, ఫ్రీలాన్స్ సైడ్ ఇన్కమ్ పెరుగుతుంది. మోహతులు. బి పెట్టుబడులపై లాభదాయక ఫలితాలు. శుక్రుడు మీ ధనస్థానంపై శుభ ఫలితాలు ఇస్తుండటం వల్ల పెట్టుబడుల విషయంలో ఈ వారం మీరు చేసే నిర్ణయాలు అనుకూలం. మ్యూచువల్ ఫండ్స్లో చిన్న మొత్తాలు, Gold savings, real estate advance పేమెంట్లు, bank locker savings, business partnerships. ఈ మధ్యకాలం పెట్టిన డబ్బు నిలబడటమే కాదు, నెమ్మదిగా పెరిగే అవకాశం కూడా ఉంది. మోహుతువు సి. డబ్బు వచ్చే 7 వనరులు. ఈ వారం వృషభ రాశివారికి కింద పేర్కొన్న మార్గాల్లో డబ్బు వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. 1. జీతం, శాలరీ. 2. Incentives, commission. 3. Side income. 4. పాత బకాయిల క్లియరెన్స్. 5. Business profit. 6. Online పనుల ద్వారా డబ్బు. 7. లీగల్ సెటిల్మెంట్స్, బకాయి సొమ్ము. వృషభ రాశివారు ఏదైనా పని కోసం ప్రయత్నిస్తే అది ఫైనాన్షియల్గా ఫలిస్తోంది అనే స్పష్టత ఈ వారం ఉంటుంది. మోహతువు డి. కుటుంబ ఖర్చులు నియంత్రణలోనే ఉంటాయి. అవును, ఈ వారం కొన్ని అవసరానుసారం ఖర్చులు తప్పక జరుగుతాయి. చిన్న గృహ మరమ్మతులు, కుటుంబ కార్యక్రమాలు, పిల్లల విద్య, ఆరోగ్యానికి సంబంధించిన చిన్నపాటి ఖర్చులు. కానీ ఈ ఖర్చులు మీ ఆదాయ ప్రవాహాన్ని తగ్గించవు. మీ ఆర్థిక స్థితి స్థిరంగా, సమతుల్యంగా కొనసాగుతూనే ఉంటుంది. మోహతువు ఈ. మహిళలకు ప్రత్యేక ఆర్థిక శుభ ఫలితాలు. మహిళా వృషభ రాశి వారికి ఈ వారం ఆభరణాలు, బ్యూటీ కేర్, ఫ్యాషన్, చిన్న home business, online sales, savings వంటి రంగాల్లో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. పెట్టుబడులు. 5. డబ్బు పెరుగుదల కోసం గ్రహబలానికి అనుకూల పనులు. ఈ వారం మీరు చిన్న చిన్న మార్పులు చేస్తే ఆర్థికంగా ఇంకా పెద్ద లాభం పొందుతారు. వి. ఉదయం 6 AM నుండి 8 AM మధ్య ప్లానింగ్ చెయ్యండి. బుధుడు ఈ టైంలో మీ ఫోకస్ని పెంచుతాడు. వి. బ్లాక్ మనీ, రిస్కీ పనులు దూరంగా పెట్టండి. రాహువుతో సమస్యలు రావచ్చు. వి. గ్రీన్ లేదా వైట్ కలర్లో ఒక వ్యాలెట్ ఉంచడం శుభప్రదం. శుక్రుని అనుకూలత పెరుగుతుంది. వి. పెద్ద పెట్టుబడులు ఈ వారం కాకుండా వచ్చే వారం ఫైనల్ చేయండి. గురుగ్రహ స్థితి మెరుగుపడుతుంది. మోహతువు 8. ప్రొఫెషనల్ జీవితంలో అనుసరించాలి 10 నియమాలు. 1. మండేస్ యాంగర్ని అవాయిడ్ చేయండి. 2. ట్యూస్డేస్ ప్లానింగ్ చేయండి. 3. వెన్స్డేస్ కమ్యూనికేషన్ బేస్డ్ టాస్క్స్ చేయండి. 4. థర్స్డేస్ బిగ్ డెసిజన్స్ అవాయిడ్ చేయండి. 5. ఫ్రైడేస్ అప్రూవల్స్ తీసుకోండి. బాస్తో అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్స్ వద్దు. Time management, stick to your plan. టార్గెట్స్లో consistency. ఎవరితోనూ అప్పుడప్పుడు పోల్చుకోకండి. మీ ఫోకస్, మీ పేస్, మీ ప్లాన్ పాటించండి. సెకండ్ భాగం పూర్తి. ఈ వారం వృషభ రాశి వారికి ఉద్యోగం, కెరియర్, వ్యాపారం, సైడ్ ఇన్కమ్, కొత్త అవకాశాలు అన్నింటిలోనూ అత్యంత శుభం, అత్యంత బలం, అత్యంత ఎదుగుదల కనిపిస్తోంది. మీ కష్టానికి ఫలితం వచ్చే వారమిది. గురువు, శుక్రుడు, బుధుడు కలిసి మీ జీవితానికి విజయం మార్గం చూపిస్తున్నారు. ఇప్పుడు మీ వ్యక్తిగత జీవితంపై, మీ ప్రేమ, మీ దాంపత్యం, మీ కుటుంబం, మీ భావోద్వేగాలు ఈ వారం ఎలా ప్రభావితమవుతాయో చాలా లోతుగా తెలుసుకుందాం. ఈ వారం గ్రహాల అనుకూలతతో మీ సంబంధాల్లో ఏమి మారబోతోంది? ఏ విషయం మీకు శుభంగా ఉంటుంది? ఈ భాగం వృషభ రాశివారికి అత్యంత ముఖ్యమైనది. ప్రేమ జీవితం, లవ్ లైఫ్ పూర్తి విశ్లేషణ.
ఈ వారం వృషభరాశి వారికి ప్రేమ జీవితంలో చాలా మంచి పరిణామాలు కనిపిస్తున్నాయి. భావోద్వేగాలు బలపడతాయి. మీ భాగస్వామితో మీ సంబంధం మరింత లోతైన దశలోకి వెళ్లే వారం ఇది. ఏ మీ భాగస్వామి మీ విలువను గుర్తించే వారం. ఇటీవలి రోజుల్లో మీ మీద అర్థం కాని కోపం, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్, మీ మాటలను సరిగ్గా వినకపోవడం లాంటివి జరిగినా ఈ వారం అవన్నీ తొలగిపోతాయి. మీరు చెప్పే ప్రతి మాట వాటిల్లుతుంది. మీరు చెప్పే చిన్న సూచనకే కూడా వారు స్పందిస్తారు. బి సుదీర్ఘమైన సంభాషణలు, మనసులు కలిసే సమయం. ఈ వారం మీ ఇద్దరి మధ్య గుండె మాటలు, భవిష్యత్ ప్లానింగ్, ఏమి కావాలి, ఎలా ఉండాలి, చిన్న చిన్న సీక్రెట్స్, చైల్డ్హుడ్ మెమరీస్ ఇవి అన్నీ పంచుకునే అవకాశం ఉంది. ఈ సంభాషణలు మీను ఒకరి జీవితంలో మరొకరు మరింత దగ్గరకు తీసుకువస్తాయి. సి ప్రేమలో స్థిరత్వం, కమిట్మెంట్ ఎనర్జీ. శుక్రగ్రహం బలంగా ఉండటం వల్ల ఈ వారం రిలేషన్ మరింత సీరియస్ అవుతుంది. సంభవించే విషయాలు: ఒకరిపై ఒకరికి నమ్మకం పెరగడం, రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే నిర్ణయం, proposal, reproposal, engagement talks for some. ఈ వారం రిలేషన్లో బ్రేక్ కాదు, బిల్డ్ అవుతుంది. డి లవ్ ప్రపోజల్స్, కొత్త ప్రేమ అవకాశాలు. సింగిల్స్కి ఇది అత్యంత శుభమైన వారం. మీ వ్యక్తిత్వం, మీ మాటలు, మీ ఆకర్షణ ఈ వారం గరిష్టంగా కనిపిస్తాయి. మీకు ఇప్పటికే తెలిసిన వారిలో ఎవరో మీపై ఆసక్తి చూపవచ్చు. సోషల్ మీడియాలో మెసేజ్ రాక, ఫ్రెండ్స్ ద్వారా కొత్త పరిచయం, మీతో మాట్లాడాలనుకునే వ్యక్తి కనబడవచ్చు. మీరు ప్రేమలో అడుగు పెట్టడానికి ఇది చాలా మంచిదైన వారం. దాంపత్యం, మ్యారేజ్ లైఫ్, స్పౌస్. వివాహిత వృషభరాశి వారికి ఈ వారం ప్రశాంతత మరియు ఐక్యతతో నిండి ఉంటుంది. స్టార్ జీవిత భాగస్వామి అండగా నిలుస్తారు. మీకు అవసరమైన సమయంలో పార్ట్నర్ మీకు మానసిక బలమిస్తారు. మీ మీద నమ్మకం పెరుగుతుంది. మీ పని, మీ లక్ష్యం, మీ ప్లాన్, మీ నిర్ణయాలకు వారు సహకరిస్తారు. పాత అపార్థాలు తొలగిపోతాయి. కొంతకాలంగా మాటల్లో ఘర్షణ, కోపం, చిన్న చిన్న అభ్యంతరాలు జరిగి ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఈ వారం మీరు ఇద్దరూ ఒకరికి ఒకరు మనసు తెరవడం జరుగుతుంది. సి కంఫర్ట్, శాంతి, ప్రేమ పెరుగుతుంది. దాంపత్యంలో ఈ వారం కలిసి ప్లాన్ చేసే సందర్భాలు, సాయంత్రం walking, dinner outings, family time, మంచి చర్చలు అన్నీ ఒక పాజిటివ్ ఎనర్జీని తెస్తాయి. డి గర్భధారణ, పిల్లల భాగ్యం. ఈ వారం గర్భధారణ కోసం ప్రయత్నించేవారికి శుభసూచక సమయం. పిల్లల చదువులో, ఆరోగ్యంలో మంచి ఫలితాలు వస్తాయి. తల్లిదండ్రులుగా ఆనందించే వారమిది. కుటుంబ జీవితం, ఫ్యామిలీ లైఫ్. వృషభరాశి వారికి కుటుంబం చాలా ముఖ్యమైనది. ఈ వారం కుటుంబ విషయంలో పాజిటివ్ మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏ ఇంట్లో శుభ వాతావరణం. ఈ వారం ఇంట్లో సంతోషం, సమతుల్యత, పెద్దల ఆశీర్వాదం, చిన్నపిల్లల నవ్వులు, కుటుంబ సభ్యుల మధ్య సహకారం ఇలా ఒక హార్మనీలో నడుస్తుంది. బి శుభకార్యాలు, పండగ వాతావరణం. ఇంట్లో చిన్న శుభకార్యం లేదా పూజా కార్యక్రమం జరిగే అవకాశం ఉంది. కొంతమందికి హౌస్ రిపేర్లు, కొత్త వస్తువుల కొనుగోలు, ఇంట్లో డెకర్ మార్పులు జరగవచ్చు. పాజిటివ్ వైబ్స్ ఇంటిని నింపుకాయి. సి పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇటీవలి రోజుల్లో పెద్దలకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటే ఈ వారం అవి క్రమంగా మెరుగవుతాయి. వారి ఆనందం, వారి చిరునవ్వు ఇంటి వాతావరణాన్ని మరింత మంచి దిశగా తీసుకుపోతుంది. డి. అన్నదమ్ములు, అక్కచెల్లెల మధ్య అనుబంధం బలపడుతుంది. కొంతకాలంగా ఉన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోతాయి. మాటల్లో తేలిక, హృదయంలో ప్రేమ, పరస్పర సహకారం పెరుగుతాయి. ఎవరితోనైనా లాంగ్ పాస్లో మాట్లాడకపోతే ఈ వారం వారు మీతో తిరిగి మాట్లాడే అవకాశం ఉంది. భావోద్వేగాలు. ఈ వారం మీరు భావోద్వేగంగా చాలా బలంగా ఉండబోతున్నారు. శుక్రుడు, గురుడు మీ మనసును సరిగ్గా బ్యాలెన్స్ చేస్తారు. ఏ. ఒత్తిడి తగ్గుతుంది. చిన్న చిన్న టెన్షన్లు తగ్గిపోతాయి. బి. హృదయం ప్రశాంతంగా ఉంటుంది. మీలో ఒక కొత్త సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సి. మీ భావాలను వ్యక్తపరిచే ధైర్యం వస్తుంది. మీరు ప్రేమలోనైనా, దాంపత్యంలోనైనా, కుటుంబంలోనైనా స్పష్టంగా మాట్లాడగలుగుతారు. భావోద్వేగాలు. భావోద్వేగంగా చాలా బలంగా ఉండబోతున్నారు. శుక్రుడు, గురుడు మీ మనసును సరిగ్గా బ్యాలెన్స్ చేస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. హృదయం ప్రశాంతంగా ఉంటుంది. మీలో ఒక కొత్త సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మీ భావాలను వ్యక్తపరిచే ధైర్యం వస్తుంది. మీరు ప్రేమలోనైనా, దాంపత్యంలోనైనా, కుటుంబంలోనైనా స్పష్టంగా మాట్లాడగలుగుతారు. శుభసూచక సంఘటనలు. ఈ వారం ఇంట్లో మంగళకరమైన శబ్దాలు, మంచి వార్త, కుటుంబ సభ్యుల విజయాలు, పాత ప్రయత్నాలకు సమాధానాలు, ఇలాంటి శుభసూచక సంఘటనలు జరగవచ్చు. స్టార్ 1 ఉద్యోగం అండ్ కెరియర్. ఈ వారం వృషభ రాశివారు ఉద్యోగ రంగంలో చాలా పెద్ద మార్పులను చూడబోతున్నారు. మీ పనితీరు, క్రమశిక్షణ, మాట నిలబెట్టుకునే ధైర్యం ఇవి మీకు ఉన్న గొప్ప బలాలు. ఈ వారం ఆ బలం మీకు పై అధికారుల దృష్టిని ఆకర్షిస్తుంది. ఏం జరుగుతుంది? మీ పనిని ప్రత్యేకంగా గుర్తిస్తారు. మీ మాట, మీ ప్లానింగ్, మీ నిర్ణయాలకు ప్రాధాన్యత పెరుగుతుంది. కొంతకాలంగా నిలిచిపోయిన ఫైళ్లు, పనులు ఈ వారం క్లోజ్ అవుతాయి. కొత్త బాధ్యతలు వస్తాయి. వాటితో పాటు చిన్న ప్రమోషన్ అవకాశాలు కనిపిస్తాయి. జాగ్రత్తగా ఉండాల్సిన సమయం 27, 28 తేదీల్లో పని ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. సహచరుల ఈర్ష్య వల్ల కాస్త ఒత్తిడి కనిపించవచ్చు. మీ మాటలు ఆపాదించుకునే పరిస్థితి వస్తుంది. అందుకే ఈ 2 రోజులు నిశ్శబ్దంగా ఉండటం మంచిది. ఏ. Social media, search engines. ఈ వారం మీ మొబైల్ స్క్రీన్పై కొత్త ప్రేమ కథలు వికాసం చెందవచ్చు. మీకు boy friends, girl friends, friend zones, sweethearts అందరికీ ఛాన్స్. ఈ వారం మనసు ఆకర్షించబడి మెసేజ్ రావచ్చు. ఫ్రెండ్స్ ద్వారా కొత్త పరిచయం కావచ్చు. మీతో మాట్లాడాలనుకునే వ్యక్తి కనబడవచ్చు. మీరు ప్రేమలో అడుగుపెట్టడానికి ఇది చాలా మంచిదైన వారం. 2. దాంపత్యం, మ్యారేజ్ లైఫ్, స్పౌస్. వివాహిత వృషభ రాశి వారికి ఈ వారం ప్రశాంతత మరియు ఐక్యతతో నిండి ఉంటుంది. స్టార్ ఏ జీవిత భాగస్వామి అండగా నిలుస్తారు. మీకు అవసరమైన సమయంలో పార్ట్నర్ మీకు మానసిక బలమిస్తారు. మీ మీద నమ్మకం పెరుగుతుంది. మీ పని, మీ లక్ష్యం, మీ ప్లాన్, మీ నిర్ణయాలకు వారు సహకరిస్తారు. పాత అపార్థాలు తొలగిపోతాయి. కొంతకాలంగా మాటల్లో ఘర్షణ, కోపం, చిన్న చిన్న అభ్యంతరాలు జరిగి ఉంటే అవన్నీ తొలగిపోతాయి.
ఈ వారం మీరు ఇద్దరూ ఒకరికి ఒకరు మనసు తెరవడం జరుగుతుంది. కంఫర్ట్, శాంతి, ప్రేమ పెరుగుతుంది. దాంపత్యంలో ఈ వారం కలిసి ప్లాన్ చేసే సందర్భాలు, సాయంత్రం walking, dinner outings, family time, మంచి చర్చలు అన్నీ ఒక పాజిటివ్ ఎనర్జీని తెస్తాయి. గర్భధారణ, పిల్లల భాగ్యం. ఈ వారం గర్భధారణ కోసం ప్రయత్నించే వారికి శుభసూచక సమయం. పిల్లల చదువులో, ఆరోగ్యంలో మంచి ఫలితాలు వస్తాయి. తల్లిదండ్రులుగా ఆనందించే వారమిది. దాంపత్యం, మ్యారేజ్ లైఫ్, స్పౌస్. వివాహిత వృషభ రాశి వారికి ఈ వారం ప్రశాంతత మరియు ఐక్యతతో నిండి ఉంటుంది. స్టార్ ఏ జీవిత భాగస్వామి అండగా నిలుస్తారు. మీకు అవసరమైన సమయంలో పార్ట్నర్ మీకు మానసిక బలమిస్తారు. మీ మీద నమ్మకం పెరుగుతుంది. మీ పని, మీ లక్ష్యం, మీ ప్లాన్, మీ నిర్ణయాలకు వారు సహకరిస్తారు. పాత అపార్థాలు తొలగిపోతాయి. కొంతకాలంగా మాటల్లో ఘర్షణ, కోపం, చిన్న చిన్న అభ్యంతరాలు జరిగి ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఈ వారం మీరు ఇద్దరు ఒకరికి ఒకరు మనసు తెరవడం జరుగుతుంది. కంఫర్ట్, శాంతి, ప్రేమ పెరుగుతుంది. దాంపత్యంలో ఈ వారం కలిసి ప్లాన్ చేసే సందర్భాలు, సాయంత్రం walking, dinner outings, family time, మంచి చర్చలు అన్నీ ఒక పాజిటివ్ ఎనర్జీని తెస్తాయి. గర్భధారణ, పిల్లల భాగ్యం. ఈ వారం గర్భధారణ కోసం ప్రయత్నించే వారికి శుభసూచక సమయం. పిల్లల చదువులో, ఆరోగ్యంలో మంచి ఫలితాలు వస్తాయి. తల్లిదండ్రులుగా ఆనందించే వారమిది. దాంపత్యం, మ్యారేజ్ లైఫ్, స్పౌస్. వివాహిత వృషభ రాశి వారికి ఈ వారం ప్రశాంతత మరియు ఐక్యతతో నిండి ఉంటుంది. స్టార్ ఏ జీవిత భాగస్వామి అండగా నిలుస్తారు. మీకు అవసరమైన సమయంలో పార్ట్నర్ మీకు మానసిక బలమిస్తారు. మీ మీద నమ్మకం పెరుగుతుంది. మీ పని, మీ లక్ష్యం, మీ ప్లాన్, మీ నిర్ణయాలకు వారు సహకరిస్తారు. పాత అపార్థాలు తొలగిపోతాయి. కొంతకాలంగా మాటల్లో ఘర్షణ, కోపం, చిన్న చిన్న అభ్యంతరాలు జరిగి ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఈ వారం మీరు ఇద్దరు ఒకరికి ఒకరు మనసు తెరవడం జరుగుతుంది. కంఫర్ట్, శాంతి, ప్రేమ పెరుగుతుంది. దాంపత్యంలో ఈ వారం కలిసి ప్లాన్ చేసే సందర్భాలు, సాయంత్రం walking, dinner outings, family time, మంచి చర్చలు అన్నీ ఒక పాజిటివ్ ఎనర్జీని తెస్తాయి. గర్భధారణ, పిల్లల భాగ్యం. ఈ వారం గర్భధారణ కోసం ప్రయత్నించే వారికి శుభసూచక సమయం. పిల్లల చదువులో, ఆరోగ్యంలో మంచి ఫలితాలు వస్తాయి. తల్లిదండ్రులుగా ఆనందించే వారమిది. దాంపత్యం, మ్యారేజ్ లైఫ్, స్పౌస్. వివాహిత వృషభ రాశి వారికి ఈ వారం ప్రశాంతత మరియు ఐక్యతతో.